శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే ఒక చక్కని పరిహారంతో మీ ముందుకైతే వచ్చానండి. మనకి ఇప్పుడు ప్రస్తుతం దేవీ నవరాత్రులు అనేవి చేసుకుంటూ ఉన్నాం కదా. మనకి సంవత్సరానికి ఒక్కసారి ఇలా అమ్మవారులు అనేక అవతారాల్లో దర్శనమిస్తూ ఉంటారు ఈ వారాహి నవరాత్రుల్లో. అలాంటి అద్భుతమైన రోజుల్లో రేపు మనకి 6వ రోజున అమ్మవారికి ఈ విధంగా ఒక చిన్న పరిహారం చేసినట్లయితే మీ ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుందన్నమాట. ధనం అనేది ప్రవాహంలా వస్తూ ఉంటుంది, డబ్బు నిలువ ఉంటుందన్నమాట. అయితే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ ఆకుని అమ్మవారి ముందు పెట్టడం వలన మీ ఇంట్లో ఉండేటువంటి చెడు దృష్టి మొత్తం తొలగిపోయి ఆర్థిక సమస్యలు అనేవి మొత్తం తొలగిపోతాయి అన్నమాట. దానికోసం మీరు చేయవలసింది ఏమిటి, ఎలాంటి పరిహారం అనేది మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తూ చెప్తానండి. ఈ విధంగా చేశారు అంటే కనుక మీ ఇంట్లో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. ఆ లక్ష్మీదేవి మీ ఇంట కొలువై ఉంటుంది. సుఖశాంతులతో సౌభాగ్యాలతో ఉండటానికి ఈ చక్కని పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ అనేది ఇవ్వండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడటానికి ప్రయత్నం చేయండి. నేను ఏమేం చెప్తున్నాను, ఎలా చెప్తున్నాను, ఏమేం కావాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా తెలుస్తుందన్నమాట. అవి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో చూస్తే అవి ఏమిటి, ఏ వస్తువులు అనేది కూడా మీకు వీడియోలో నేను క్లియర్గా చూపిస్తాను కూడా. అలాగే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది తామర ఆకండి. తామర పువ్వులతో లక్ష్మీదేవిని పూజించటం అనేది చాలా విశేషమైన ఫలితాలని ఇస్తూ ఉంటుంది. అలాగే ఆ అమ్మకి తామర ఆకు అన్నా కూడా చాలా ప్రీతికరం అన్నమాట. రేపు మంగళవారం కదండి. మంగళవారం 6వ రోజు లక్ష్మీదేవి ముందు ఈ ఒక్క ఆకుని ఇలా ఉంచండి. తామర ఆకుని ఉంచాలన్నమాట. తామర ఆకు పెట్టిన తరువాత దానిలో దొడ్డు ఉప్పు అనేది ఉంటుందండి. రాళ్ల ఉప్పు, దొడ్డు ఉప్పు, గల్లు ఉప్పు అని కొన్ని కొన్ని ప్రాంతాలను బట్టి పిలుస్తూ ఉంటారనమాట. అలా ఆ రాళ్ల ఉప్పుని ఒక దోసెడుతోటి తీసుకొని మీరు ఆ తామరాకు పైన వేయండి. వేసిన తరువాత ఒక నిమ్మకాయనైతే ఉంచండి. నిమ్మకాయకి ఎర్రని సింధూరంతో బొట్టుని పెట్టవలసి ఉంటుందన్నమాట. మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నానండి. తామరాకు, దానిపైన కొద్దిగా పసుపు, రాళ్ల ఉప్పు, దానిపైన ఒక నిమ్మకాయ, నిమ్మకాయకి కుంకుమ బొట్టు పెట్టాలన్నమాట.
రాళ్ళ మనకి తామరాకు అనేది అమ్మవారికి ఎంత ప్రీతికరమో అందరికీ తెలుసండి. లక్ష్మీదేవి యొక్క మరొక రూపంలాగే మనం రాళ్ల ఉప్పుని కూడా చెప్పుకుంటూ ఉంటాము. ఎందుకంటే దొడ్డు ఉప్పుకి అంతటి శక్తి ఉందన్నమాట. నీటిలోంచి పుట్టినటువంటి లక్ష్మీదేవి లాగానే మన ఉప్పు కూడా అలాగే ఉద్భవిస్తుంది కాబట్టి ఆ లక్ష్మీదేవికి అంత ప్రీతికరమైనటువంటిది ఈ రాళ్ల ఉప్పు. ఇలా ఉప్పు వేసి దానిపైన నిమ్మకాయకి కూడా చాలా అంటే చాలా శక్తి అనేది ఉందండి. తామరాకుకైనా రాళ్ల ఉప్పుకైనా నిమ్మకాయకైనా చాలా అంటే చాలా అతీతమైన శక్తులు ఉన్నాయన్నమాట. ఇలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీరు ఈ పరిహారాన్ని రేపు పూజించుకునేటప్పుడు, అంటే ఉదయాన్నే అందరం పూజ అనేది చేసుకుంటూ ఉంటాం కదా, అలా పూజ చేసుకునే సమయంలో మీరు లక్ష్మీదేవి పటం ముందు ఒక చక్కగా తామర ఆకుని ఉంచి దానిపైన ఉప్పును వేసి ఉప్పు పైన ఒక నిమ్మకాయను పెట్టి దానికి కుంకుమ బొట్లు పెట్టవలసి ఉంటుందన్నమాట. ఇలా ఆ రోజు మొత్తం ఉంచటం వలన లక్ష్మీదేవి అనేది మీ ఇంట కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి మీతో స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. అమ్మవారికి ఇష్టమైన ప్రీతికరమైనటువంటి వస్తువులను అమ్మవారి ముందు ఈ విధంగా ఉంచటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి శుభ సంకల్పాలు నెలకొల్పుతాయన్నమాట. అయితే మీరు ఈ పరిహారాన్ని చేసేటప్పుడు కూడా శ్రీం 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 అని అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాన్ని జపిస్తూ ఉన్నట్లయితే ఇంకా ఫలితం 100 రెట్లు అనేది వస్తుందన్నమాట. ఇవి ఉట్టి మంగళవారాల్లో కూడా చేయవచ్చండి. కానీ మనకి నవరాత్రుల్లో, దేవీ నవరాత్రుల్లో ఇలాంటి మంగళవారం చేయటం అనేది 100 రెట్ల ఫలితాన్ని ఎక్కువగా ఇస్తుంది. అందుకే ప్రత్యేకించి రేపటి రోజున చేయండి అని మీకు వీడియోలో క్లియర్గా చెప్పటం జరిగింది. అలా ఉంచిన వాటిని మరుసటి రోజు తెల్లవారే ఏదైనా ఒక తొక్కని చెట్లు పాదుల్లో వేసేయండి. ఎందుకంటే వాటిని ఆ ఉప్పు అవన్నీ మనం తొక్కకూడదండి. తొక్కటం వల్ల చెడు శక్తి వస్తుంది. తొక్కకుండా దూరంగా చెట్ల పాదుల్లో అనేది వేసేయవలసి ఉంటుంది. అప్పుడు మీకు మీ ఇంట్లో లక్ష్మీదేవి అనేది కొలువై ఉంటుందన్నమాట. మీ అందరికీ వీడియో అయితే అర్థమైందని అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి కూడా thanks for watching this video అండి. ధన్యవాదములు. స్వస్తి.